ఈరోజైతే పనికైతే వెళ్ళినాను. పాత ఇల్లు అంతా కడిపినారు, బునాది తోడకైతే పోయినాను. అందుకు నమస్కారం. నేను మీ FARMER SHIVA. నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పనికైతే ప్రారంభించాము. అక్కడ ఎక్కడ వాళ్ళు పని చేస్తున్నారు. నేను కూడా నాకు సపరేట్ చేసినారు గుంత తీసాక. ఇది నా గుంత, నాది తీసింది, అది తీస్తున్నాను. గడ్డ కంప్లీట్ వచ్చేసింది, కంప్లీట్ చేసినాము. ఎవరి ద్వారా సపరేట్ చేస్తున్నారు. మనకైతే రాళ్ళు అయితే ఒక తొక్కు నుంచి బునాది పొందిస్తున్నారు. చూడండి, పాత రాళ్ళు ఇంకా స్ట్రాంగ్ ఎలా ఉన్నా చూసారా. పాత మట్టి ఇట్లా చేసుకుంటాం మన రైతుల పని ఇది. ఇల్లు కట్టాలంటే పొలంలో, చేనులో, పొలంలో అన్నీ అమ్ముకోవాలి, ఇల్లు కట్టాలి. అప్పు చేసి కట్టుకోవద్దని ఫ్రెండ్స్ చెప్తున్నాను. అప్పు చేసి అంత నాశనం అవుతున్నారు. అప్పు చేయకండి. పొలం అమ్మి ఇల్లు అయితే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఇల్లు కావాలి. సిటీలో వల్ల పోతున్నారు. మా పల్లెటూరులో కూడా ఇంత కష్టం ఉంది. మేమైతే పని కూడా వెళ్ళాను, కానీ నేను ఏ పనికైతే వెళ్తే కూడా నేను వీడియో మీకు చూపిస్తూనే ఉన్నాను. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టీ అయితే కూర్చొని టీ చేసినానంట, టీ అయితే ఇచ్చినారు. టీ తాగండి కూర్చోమన్నారు. టీ తెప్పించుకున్నాను. ఇచ్చిన తర్వాత తాగి చూసినాను, ఇంత చక్కెర తక్కువ వేసినారు. సరే అనేసి ఇంక మందేం కాదు కదా వాళ్ళు ఇచ్చినారు. ఇంక సూపర్ ఉంది మందెం అయిందా దుమ్ము దుమ్ము ఘాటు ఫ్రెండ్స్. ఇది ముక్కు తగిలితే మళ్ళీ జ్వరాలు రోగాలు రావచ్చు. అందుకోసం మాకు అవైతే కష్టాలు. మరి అటు చూడండి, లోపుగా తోడిన బునాది అలా పొందుసుకొని వస్తుంటారు. బునాది కంటే వారు పొందుసుకొని మట్టి వేసేసి నీళ్ళు వేసేసి బాగా కూర్చోవాలంట. మట్టి వచ్చేసి మన కాలు దుమ్ము అంతా కూర్చొని ఆలోచిస్తున్నారు. ఒక అతనే పని చేస్తూ మమ్మల్ని ఆలోచిస్తున్నారు. మనంతా పని వర్క్ అయితే అయిపోయింది. వెనక నీళ్ళు ఉండాలి, ఎందుకంటే బాగా కూర్చొని మట్టి, ఆ మట్టి మీద ఇంకా మట్టి వేసుకోవచ్చు. బాగా కూర్చుంటే మనకు కూడా బాగుంటుంది. ఇది వాకిలి అంటది, అతనికి సిమెంట్ వాడు కడతారంట. నాలుగు రాళ్ళు అయితే వేసినారు. ఇంకా సగం అయిపోయింది పని అయితే. కొంచెం ఆ గుంతతో ఉంది. చూడండి పాత ఇల్లు ఎట్లా ఉంది, అప్పుడు కాలంలో ఎట్లా కట్టినారు, ఎట్లా కూడా మట్టి కొట్టారు ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా మొదలు కట్టినారు, సిమెంట్ కూడా కట్టినారంట, అట్లా వేసినారు. ఇది అట్లా ఇంకా అట్లా పైన కట్ల కడకపోతున్నారంట. చూడండి మనకి సూపర్గా అయితే చేసినారు. కానీ ఇప్పుడు అంతా సిటీల వల్ల వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత కడిపినా దీంతో పైకి పోతుంది. ఈ మట్టి అయితే యాన గుంత ఉంది, ఇది చేసుకుంటారు అయితే. చూడండి ఎంత కష్టం ఉంది. ఫార్మర్స్ సపోర్ట్ చేయండి, రైతులు కూడా సపోర్ట్ చేయండి. పాపం నా రైతుకి సపోర్ట్గా ఉంటానని కోరుతున్నాను. చూడండి ఇది ఒక రైతు పనేలాగా నన్ను అన్ని సేవ చేస్తుంటాను. నేను కూలి పని కూడా పోతుంటా అప్పుడప్పుడు కూడా. మంచి పనులు అన్నీ చేస్తూనే ఉంటాను. మంచి కంటెంట్ కూడా పెడతాను మీకు. ఇంకా మంచి మీరు సపోర్ట్ చేస్తారని ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాను. చూడండి సగంగా మోని మట్టి అయితే ముచ్చేస్తున్నారు. ఇంక అయిపోయింది, గట్టిగా బయలుదేరుతున్నాము. నెక్స్ట్ రోజు కలుద్దాం. బాయ్, ఉంటా.